మా కాన్సెప్ట్ ఒకటే, ఆ రోజే భారతదేశానికి నిజ.
రేపు శ్రీరామనవమి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఒకటే ఒక మాట మాట్లాడుతున్నారు, ఇదేం రాజ్యం ఇదేం రాజ్యం అని. మరి ఇది రావణ రాజ్యం అయితే కాదు, రామరాజ్యం అని చెప్పి మనం చేస్తున్నారు. ఈవేళ ప్రజలు, రాష్ట్రం చాలా కష్టాల్లోని ఈవేళ రాష్ట్రం ముందుకు ఎలా తీసుకెళ్లాలో ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి ఎంతసేపు నేను ముఖ్యమంత్రి అయిపోతాను నేను ముఖ్యమంత్రి అయిపోతాను అని చెప్పి కేవలం అదే పాట పాడుతూ పాడుతూ కాలం గడుపుతున్నారు తప్ప మాట కానీ పాట కానీ మార్చట్లే మనం చేస్తున్నారు. శివాజీ గారు వచ్చారు. అలాగే ముందు ముందు కూడా ఇంకోటి, రేపు మా ఎలక్షన్లు ఉన్నాయి ఇరవై తొమ్మిది. ఆ మా ఎలక్షన్లో కేవలం తెలంగాణ వ్యక్తి కాకుండా ఆంధ్ర వ్యక్తి అని రాజేంద్ర ప్రసాద్ గెలిపించని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ రెండు కావాలనుకుంటే మా తెలంగాణ జయసూం చేయండి, మా ఆంధ్రాకి రాజేంద్ర ప్రసాద్ చేయమని చెప్పి మనం చేస్తున్నాం.
ఏదైతే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు పలికిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాక్యలు మాట్లాడడం వల్ల ఇంకా కాంట్రవర్సీస్ పెరుగుతాయి తప్ప కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరిగేది ఉండదు. ఇక్కడ ఎంతసేపు నీ మీద నేను, నా మీద నువ్వు దుమ్మెత్తి పోసుకోవడమే. అసెంబ్లీ అంటే ఒక అర్థం అనేది ఉంది. ఏంటంటే అసలు పబ్లిక్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేసి దాన్ని ఎలా సొల్యూషన్ అనేది ఇవ్వడం గురించి అని చెప్పేసి అసెంబ్లీ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు అసెంబ్లీ ఎలా అయిపోయిందంటే నువ్వు ఇది చేసావు, నువ్వు అది చేసావు, నువ్వు అది దోచుకున్నావు, నువ్వు ఇది దోచుకున్నావు అని రోజు ఈ కొట్లాటలతోనే సరిపోతుంది. మొన్నటికి మొన్న రోజా కూడా పీతల సుజాత గారి మీద అలా మాట్లాడడం కూడా చాలా అసలు మహిళలు సిగ్గుపడే విషయం అసలు.